నమస్తే అండి, I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarot triple three nine ఛానల్కి స్వాగతం అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ అండి. ఈ temples Telangana state Wanaparthy district Khilla Ghanpur mandal Rukannapalli village గుట్టపైన ఉన్నారు. మీరు కూడా సంకల్పాలు చెప్పుకొని నెరవేరితే తప్పకుండా ఈ దేవీ దేవతలను మీరు సందర్శించవచ్చు. అందుకోసమని కొత్తగా చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి పేరు పేరున ధన్యవాదాలు. ఈ వీడియోను లైక్ చేసి చూస్తున్న మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you so much. ఇప్పుడు తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే afternoon energies, late నై evening energies, late night energies, మీ పర్సన్ మీ గురించి. ఓకేనండి, మీ పర్సన్ మీ గురించి afternoon energies, evening energies, late night energies. మీ పర్సన్ నేమ్ అనుకోండి. Afternoon energies, evening energies, late night energies. Okay అండి. Two of wands, afternoon energies, knight of swords, ఏంటి ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇది ఆఫ్టర్నూన్ ఎనర్జీస్కి త్రీ తీసాను. మరి evening energies nine of wands, ఏంటి అసలు? తర్వాత knight of cups, the star. Okay అండి. మరి late night, oh the devil, five of cups, seven of cups. Okay అండి, మనం క్లారిఫికేషన్ కూడా అడుగుదాము. లేట్ నైట్లోకి వచ్చే వరకు డెవిల్ వస్తుంది. లేట్ నైట్లోకి వచ్చే వరకు డెవిల్ వస్తుందండి. అసలు ఆఫ్టర్నూన్లో ఎందుకు సాడ్గా మీరు గుర్తొచ్చేసరికి బాధపడుతూ ఉన్నారు మీ పర్సన్?
నైన్ ఆఫ్ స్వార్డ్స్ అండి. ఆఫ్టర్నూన్ ఏంటి, మరి ఈవినింగ్లో కూడా నైన్ ఆఫ్ వాండ్స్ ఏంటి, మరి లేట్ నైట్లో ఈ డెవిల్ ఏంటి, అసలు మీ పర్సన్ ఎందుకు ఇలా ఇలా చూసారండి? ఒక రోజులోనే ఆలోచన తీరు ఇంతలా మారుతుంది. మీరు ఎవరికైనా రీడింగు ఇంతలోపు కాలేదు అని చెప్పేసి అంటుంటారు. ఇంత మనుషులు అసలు ఎంత వేగంగా అంటే భూమి కంటే బరువైంది, గాలి కంటే వేగమైంది, కొలవలేనిదంటే మనసే. ఈ మనసుని మన అదుపులో ఉంచుకుంటేనేమో మనము చక్కగా ఉంటాము. మన మనసు అదుపులో మనం ఉంటే ఇంకా మనం కీలుబొమ్మలమే అండి. ఇగో నైట్ ఆఫ్ స్వార్డ్స్ స్ట్రెంగ్త్, ఏ విషయంలో స్ట్రెంగ్త్ అవుతా ఉన్నారు? ఓకే, పేజ్ ఆఫ్ వాండ్స్, అవును, ఏ ఏ దాంట్లో నుంచి బయటపడబోతున్నారు? Okay, three of pentacles, yes, మరి ఏం మాట్లాడుకుంటున్నారు? ఎంపరర్, ఏ విషయంలో ఎంపరర్గా ఉన్నారు? ఓకే, హ్యాంగ్డ్ మ్యాన్, మరి బయటపడతారా లేదా? చూసారా అసలు? క్వీన్ ఆఫ్ వాండ్స్, ఓకే అండి. ఇప్పుడు నైన్ ఆఫ్ వాండ్స్కి ఏంటి చెప్పండి universe. Okay, ten of pentacles, the డెవిల్కి ఏంటి? ఓకే అండి, ఫోర్ ఆఫ్ వాండ్స్. ఈ ఫైవ్ ఆఫ్ కప్స్కి ఏంటి? ఓకే అండి. ఇప్పుడు సిక్స్ ఆఫ్ వాండ్స్ అండి. దూరంకి వెళ్ళే మీ పర్సన్ మీ గురించి చాలా చాలా పాజిటివ్లా ఆలోచిస్తారండి. ఈ క్వీన్ ఆఫ్ వాండ్స్ ఏ విషయం నుంచి బయటపడతారు? ఓకే అండి, చాలా బాగుంది రీడింగు. అసలు చాలా ఆలోచిస్తారండి మీ మధ్యలో. అసలు మీ మీ మధ్యలో ఇద్దరికి చాలా ప్రేమ ఉంది, అభిమానం, గౌరవం అన్నీ ఉన్నప్పటికీ అసలు ఈ మధ్యవర్తులు ఏంటో అండి అసలు. చూడండి, ఈడ చూస్తే థర్డ్ పర్సన్ పెట్టేటువంటి మాటలకి, ఆ సూటిపోటి మాటలకి, ఎప్పుడు మనీ గురించి, మనీ ఎలా సంపాదిస్తావు, ఎలా ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, ఇలా టార్చరు. చూడండి, స్ట్రెంత్ అవుతూ ఉంటారు వాళ్ళకి వాళ్ళే. మీరు గుర్తొచ్చేసరికి మిమ్మల్ని గుర్తు చేసుకొని స్ట్రెంత్ అవుతూ ఉంటారు. ఎలా బయటపడాలి ఇంకా ఈ సిచ్యువేషన్ నుంచి అని ఆలోచిస్తారు. ఇంకా వేరే వాళ్ళని కూడా సలహాలు అడుగుతున్నారు. వేరే వాళ్ళు కూడా మీ గురించి, మీ రిలేషన్ గురించి, ఈ మీ ఇద్దరి మధ్యలో మనీ ట్రాన్సాక్షన్స్ ఏమన్నా ఉంటే వాటి గురించి, అంటే డబ్బులు మీ పర్సన్ ఇస్తేనే మీకు ఉంటాయి అన్నట్లు, లేదంటే మీరే మీ పర్సన్కి ఇస్తున్నారు అన్నట్లు, సంపాదించిందల్లా అట్లే పెడుతున్నారు అన్నట్లు, ఇంకా ఏవేవో మాటలు ఇలాంటివి అయితే గాసిప్స్ మాట్లాడుకొని అవి విని కూడా మీరు ఇట్లా ఎంపరర్గా ఉన్నారంట. అంటే అవి విని మీతోటి కరెక్ట్గా మాట్లాడలేక, మంది బాధ కేగలేక, మీతో ఏం మాట్లాడలేక ఇలా బాధపడుతూ ఉన్నారంటండి. ఒకవేళ మీ మధ్యలో ఉన్నటువంటి థర్డ్ పర్సన్ ఇంకా పిచ్చ పిచ్చగా ప్రచారం చేస్తుంటే మందితోటి తప్పుగా ఏం చేయాలనో అర్థం కాక మీరంటే ఇష్టం లేనట్లు ప్రవర్తించడం స్టార్ట్ చేశారంట వాళ్ళు. కానీ మీరంటే చాలా ప్రేమ ఉంది వాళ్ళకి. గో ఏం చేయాలనో అర్థం కాక హ్యాంగ్డ్ మ్యాన్లో ఉన్నారు మీ పర్సన్. రీడింగ్ అంతా ఈ ఒక కార్డుతోటే వచ్చింది. క్వీన్ ఆఫ్ వాండ్స్. మరి ఏంటి థర్డ్ పర్సన్ ఇలా పెట్టడానికి రీజన్ ఏంటి? ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా బయటపడాలి? నేను ఒక స్ట్రాంగ్ నిర్ణయం అయితే తీసుకోవాలి. అదేంటి? ఫస్ట్ డబ్బు ఉంటేనే అన్నింటికి మూలం. డబ్బు ఎలాగైనా సంపాదించేటువంటి మార్గం ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకోవాలి అనేటువంటిది ఇంతలా వచ్చింది రీడింగు. ఓకేనండి. ఇప్పుడు ఏంటి అంటే ఎయిట్ ఆఫ్ వాండ్స్. మీ దగ్గరికైతే వాళ్ళు ఏదో గత జన్మల అనుసారమే జన్మానుసారమే మీ పర్సన్కి మీకు రిలేషన్షిప్ ఉంది అని చెప్పేసి ప్రగాఢంగా నమ్ముతున్నారు వాళ్ళు. కంపల్సరీ మీ వాళ్ళ నుంచి రిమూవ్ అయ్యి, థర్డ్ పర్సన్ నుంచి రిమూవ్ అయ్యి మీ దగ్గరికి అయితే రావాలి అనే ఆలోచనలు మనిషి రాకున్నా సరే ఆలోచనలు మాత్రం మీకు పాజిటివ్ వస్తూనే ఉన్నాయి. అందుకనే మీరు ఈ వీడియో మీ కళ్ళల్లో పడి మీరు చూస్తున్నారు అనేటువంటిది గమనించాల్సింది ఇక్కడ. వాళ్ళైతే అనుకుంటా ఉన్నారు మీ దగ్గరికి రావాలి అనే ఆలోచనలు. ఒక చూడండి, హండ్రెడ్ పర్సెంట్ మీ దగ్గరికి అయితే వాళ్ళు రావాలని అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారు. ఎందుకు మా దగ్గరికి ఇంకేముంది అంటే ఏదైతే ఉంది థర్డ్ పర్సన్ దగ్గర అని చెప్పేసి వాళ్ళు వెళ్ళారో. ఇప్పుడు నైన్ ఆఫ్ స్వార్డ్స్కే కదా ఇన్ని క్లారిఫికేషన్స్ వచ్చింది. అంటే చాలా బాధపడుతూ ఉన్నారు వాళ్ళు పెట్టేటువంటి మాటలు. వీళ్ళు చేస్తేనే అక్కడ ఉంటుంది, వాళ్ళతోటి ఉంటుందని వీళ్ళు వెళ్ళారు. కానీ ఆడిపోతే సీన్ రివర్స్ అయింది. ఎట్లా అయింది? డబ్బు కానీ రిలేషన్ కానీ, డబ్బు తెస్తేనే రిలేషన్ ఉంటుంది, రిలేషన్ ఉంటేనే మంచి పేరు, అక్కడ ఇక్కడ జల్సాలు అట్లా. కానీ ఇప్పుడు మీ పర్సన్ మీ రియలైజ్ అయ్యి మీ దగ్గరికి ఎందుకు రావాలనుకుంటున్నారంటే డబ్బు కానీ రిలేషన్ కానీ పేరు, గౌరవం, కెరియర్, జాబు, హెల్త్ ఇవన్నీ మీరు సాధించినటువంటి వ్యక్తులు మీ దగ్గర ఉంటే కూడా అవన్నిటికీ మీరు ఒక ధైర్యం వాళ్ళకి. అలా మీ దగ్గర ఉంటే దేనికి అయినా వాళ్ళు ముందుకు వెళ్తారు, వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్పేసి అయితే స్ట్రాంగ్గా మధ్యాహ్నం అంటే ఆఫ్టర్నూన్ ఎనర్జీస్లో వాళ్ళు రియలైజ్ అయ్యి ఇలా అనుకుంటున్నారు. మరి ఈవినింగ్కి వచ్చేసరికి కూడా ఆ థర్డ్ పర్సన్ పెట్టే ఈడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది కదండి.
ఈడ ఈడ నైట్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. చాలా చాలా కార్డ్స్ వచ్చాయి. నైట్ ఆఫ్ స్వార్డ్స్ ఎందుకు వచ్చిందో కూడా మనం తెలుసుకున్నాము. ఈడ కూడా చాలా ఆలోచిస్తున్నారు, ఇంకెన్ని రోజులు ఈ థర్డ్ పర్సన్ నుంచి నేను ఎన్ని రోజులు అంటూ ఇలా పడాలి, ఎలా బయటపడాలి, మీ దగ్గరికి రావడానికి ఏంటి ఏంటి అడ్డు వస్తున్నాయి, ఏది అడ్డు వస్తుంది, ఏ సిచ్యువేషన్ అడ్డు వస్తుంది, నేనైతే రావాలి అక్కడి నుంచి అని చెప్పేసి, రావడానికి ఏం కావాలి అని చెప్పేసి ఈడ కూడా మనీ వచ్చిందండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్. ఈడ కూడా ఇక చూడండి, ఇక్కడ కూడా మనీ. ఇదంతా డబ్బే. సంపాదించిందంతా థర్డ్ పర్సన్కి పెడితే ఏమీ ఉండదు. అంటే థర్డ్ పర్సన్కి ఇరవై నాలుగు గంటలు పోగొడుతూ వాళ్ళ అవసరాలు అడిగి తెలుసుకొని సేవలు చేస్తూ సంపాదించిందంతా వాళ్ళకి ఇస్తూ ఉంటే మీ పర్సన్ని మంచిగా చూసుకుంటున్నట్లు ఉన్నారు. లేదని అంటే వాళ్ళ మాటలతోటి తూటాలు పెంచు పేల్చుతున్నట్లే ఉన్నట్లున్నారు. అయితే ఇప్పుడు మీ పర్సను దీనికంతటికి కారణం మన పైన పైన కూడా చెప్పుకున్నాం కదా, మళ్ళీ ఈవినింగ్లో కూడా దీనికంతటికి కారణం డబ్బే. ఈడనే మార్గాలు వెతికారు, ఆఫ్టర్నూన్ వరకు మార్గాలు ఏదైనా అన్న ఆలోచించారు. ఈవినింగ్కి వచ్చేసరికి కష్టపడడం స్టార్ట్ చేశారు. అంటే డబ్బు గురించి ప్రాసెస్ మొదలుపెట్టారు. ఆ డబ్బుని పోగు చేసుకొని అయితే డబ్బా లేకుంటే ఇంకేదైనా వర్క్ బిజీ ఉంటే వాటిని కంప్లీట్ చేసేసి మీ దగ్గరికి రావాలి. డబ్బు అంటే మీ రీడింగ్లో ఎప్పుడు డబ్బే వస్తుంది అంటారు మళ్ళీ. ఏదైనా వర్క్ ఉంటే ఆ వర్క్ను కంప్లీట్ చేసేయాలి అని చెప్పేసి ఆ వర్క్ని కంప్లీట్ చేసి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి వాళ్ళైతే స్ట్రాంగ్గా ఆ థర్డ్ పర్సన్ దగ్గర ఉండేటువంటి ఎమోషనల్ ఫీలింగ్స్ ఏమి అని అంటే ఓన్లీ డబ్బు కోసమే ఉన్నట్లు అనిపిస్తుంది అని చెప్పేసి తిరిగి మీకు మంచిగా ఒక ఆఫర్ తీసుకొని రావాలి అని చెప్పేసి వాళ్ళు అనుకుంటున్నారు. ఇంకా డెత్ కార్డు, ఓకే మనకి డెత్ కార్డు వచ్చింది. నేను ఇప్పుడు తీస్తుంటే బయటకు వచ్చిందండి, నేను చూడలేదు. మనం స్టార్ కార్డుకే అంటే మనం స్టార్ కార్డుకే తీసుకుందాము. మన డెత్ ఇంతవరకు నేను ఇప్పుడు తీస్తుంటే బయటకు వచ్చింది. మీరు ఒక స్టార్ లాంటి పర్సన్ కాబట్టి మీ దగ్గరికి రావడానికి వాళ్ళైతే సిద్ధమవుతూ ఉన్నారండి. ఇదేనేమో the magician వచ్చింది, ఇదేనేమో the star వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ లేట్ నైట్ వరకు ఏమవుతుంది అంటే లేట్ నైట్ వరకు ఏమవుతుంది, the devil. Late నైట్లో ఇంకా ఇంటికి ఇంటికి వెళ్తారో మీ పర్సన్ మరి ఆఫీస్ నుంచి, ఇంకా మీ మధ్యలో ఉండేటువంటి డెవిల్ లాంటి పర్సన్ టార్చర్ అయితే చేస్తూ ఉంటారంట వాళ్ళు. ఆ టార్చర్ ఏంటి అని అంటే మ్యారేజ్ కమిట్మెంట్ మీకు ఇద్దామంటే వాళ్ళు అడుగుతున్నట్లున్నారు.
మీకు మీ ఇద్దరికి మ్యారేజ్ కమిట్మెంట్లో ఈ డెవిల్ లాంటి పర్సన్స్ ఒకరు అని చెప్పేసి ఆలోచన తీరు మారుతూ ఉంది. మీ మ్యారేజ్కి కొంతమంది అంటే ఆ వ్యక్తుల గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు. ఇక చూడండి, గతంలో చాలా మీ ఇద్దరి మధ్యలో గతంలో చాలా గొడవలు జరిగి సపరేషన్ వచ్చి అనుకోని మాటలు అనుకొని ఎంతో ప్రేమగా ఉండి కూడా ఒక్క క్షణంలో కుప్పగూలేటువంటి మాటలు అనుకొని ఇంకా అంతేలే అవి తలుసుకుంటూ చాలా చాలా బాధపడుతూ మాది డివైన్ బంధం, ఎన్ని రోజులకున్నా మేము కలుసుకుంటాము తప్పకుండా అనేటువంటిది యూనివర్స్కి అయితే వాళ్ళు చెప్తా ఉన్నారండి మీ గురించి. ఏంటంటే మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి యూనివర్స్ కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు. డివైన్ రిలేషన్ అని నమ్ముతూ ఉన్నారండి వాళ్ళు. ఇంకా సెవెన్ ఆఫ్ కప్స్ అండి. ఏదైతే థర్డ్ పర్సన్ ఎన్నో ఆశలు అవి పెట్టి తీసుకొని థర్డ్ పర్సన్ చూపించినటువంటి ఇవి ఇట్లా ఉంటుంది, అట్లా ఉంటుంది, బాగుంటుంది, మంచిగా ఉంటుంది అని అని చెప్పేసి పోయారో అక్కడ వాళ్ళు చూపించినటువంటి ఆశలకు అక్కడ ఏమీ లేదు. మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తేనే అవన్నీ విష్ ఫుల్ఫిల్మెంట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అందుకనే వాళ్ళు మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అనుకుంటూ ఉన్నారండి. మీరుంటేనే లైఫ్లో వాళ్ళకి ఏదైనా రిలేషన్ అయినా, జాబ్ అయినా, మనీ అయినా, ఇంకా ఏదైనా సరే ప్రతిదీ మీరుంటేనే, మీ దగ్గర ఉంటేనే అన్నీ. అందుకనే మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి లేట్ నైట్లో అనుకుంటూ ఉన్నారండి. మీకు ఈ డెవిల్ లాంటి వ్యక్తుల మధ్య మీరు ఎప్పుడు రిమూవ్ అవుతారో ఏమో తెలియదు కానీ ఒకటే ఇగో ఈడ కూడా రెండు రెండు వచ్చాయండి, నేను చూడలేదు, ఇప్పుడు చూస్తున్నాను. లాంగ్ డిస్టెన్స్లో ఉండి ఉంటే చూస్తూ ఉన్నారండి మీ గురించి, మీ దగ్గరికి రావాలి, మీ బాగోగులు ఏవో చూసుకోవాలి అని చెప్పేసి వీళ్ళు ఓవరాల్గా ఇవన్నీ ఆలోచిస్తూ ఉన్నారు ఆఫ్టర్నూన్, ఈవెనింగ్, లేట్ నైట్లో. ఇగో లాస్ట్కి అయితే మీకు మీ దగ్గరికి వచ్చి లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి, మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలి, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇవ్వాలి. ఏవైనా ఈ డెవిల్ లాంటి పర్సన్ నుంచి అయితే రిమూవ్ అయ్యి మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి పాజిటివ్లోనే ఉన్నాయండి. దాదాపు ఆలోచనలు చాలా పాజిటివ్లోనే ఉన్నాయి, దాదాపు అని కాదు. ఆ డెవిల్ లాంటి పర్సన్ నుంచి రిమూవ్ అయ్యి మీకు మ్యారేజ్ కమిట్మెంట్, ఎందుకంటే మీది డివైన్ బంధం అని అనుకుంటున్నారు, మీ దగ్గర ఉంటేనే జడ్జిమెంట్ మంచిగా ఉంటుంది అని చెప్పేసి విష్ ఫుల్ఫిల్మెంట్ అన్నింటికి ఇది ఒక స్టార్, ఇది the magician ఇలా. అందుకే వాళ్ళు తప్పకుండా మీకు ఫోన్ కాల్ మెసేజ్ చేసి లైఫ్ లాంగ్ మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ మీ దగ్గర ఉంటేనే లైఫ్ ఎంజాయ్మెంట్గా హ్యాపీగా ఉంటుంది. మీరు లేనిది అసలు వాళ్ళకి లైఫ్ ఎలా చీకటి అవుతుందో, ఎలా తెల్లవారుతుందో తెలియకుండా ఉంటున్నారు. మీ దగ్గర ఉంటేనే వాళ్ళ లైఫ్ అన్నట్లు వాళ్ళు చూస్తూ ఉన్నారు. కంపల్సరీ అయితే మీకు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అయితే ఇవ్వబోతున్నారండి. ఇదండి రీడింగు. మీకు ఎంత కనెక్ట్ అయితే అంత తీసుకోండి. Thank you so much. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రీడింగ్ అవసరం ఉన్న వాళ్ళకి త్రిబుల్ త్రీకి five questions, Google Pay, PhonePe number ఇదే. వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టండి, రీడింగ్ తీసుకోండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ప్లీజ్ యూనివర్స్, ఏంజల్స్, మీరు ఈ వీళ్ళకి ఇచ్చేటువంటి గైడెన్స్ ఏంటి చెప్పండి. ఇంప్రూవింగ్ హెల్త్ అంటున్నారు. హెల్త్ అంటే మంచిగా ఆలోచించండి. మాకేమీ హెల్త్ ఇష్యూస్ లేవంటే ఆలోచనల ఇష్యూస్ ఉన్నాయి కదా, ఆలోచనలు. అబండెన్స్ మీ దగ్గరికి రాబోతుంది. అబండెన్స్ అంటే మీ ఇద్దరి రిలేషన్లో ఊహించిన దానికంటే ఎక్కువ సఖ్యత ఉండబోతుంది అన్నట్లు. Meditation bring answers. Meditation అంటే కామ్గా ఉండండి అండి. ఆలోచనలు, గజిబిజి ఆలోచనలు చేయకుండా కాస్త శ్వాస మీద ధ్యాస పెట్టిండు అనుకోండి, ఆలోచనల సంఖ్య తగ్గుతూ వస్తుంది. అది మెడిటేషన్. అప్పుడు మీ పర్సన్ గురించి ఒక నిర్ణయానికి రావచ్చు. హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండండి. మీరు వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తేనే మీకు యూనివర్స్ ఏదో విధంగా చూపిస్తుంది. Ask your angels. మీరు ఏంజల్స్ని కూడా గైడెన్స్ అడగండి, అంటే అఫర్మేషన్స్ చేసుకోండి. ఇన్ the near ఫ్యూచర్లో ఇన్ the near ఫ్యూచర్లో మీకు ఏంది, there is something బెటర్గా ఉంటుంది, కమ్యూనికేషన్ క్లియర్గా ఉంటుంది. ఇలా వస్తున్నాయండి. మరి లిజన్ టు your intuition. మీ ఆత్మసాక్షిని మీరు నమ్మండి. ఫస్ట్ కార్డు మనకి ఏమొచ్చింది? అబండెన్స్ వచ్చింది. ఈ అబండెన్స్ అంతా ఏంటి? మీరు హెల్త్ పరంగా మంచిగా ఉండి హెల్ప్ఫుల్ పీపుల్గా ఉండడం వల్ల, మెడిటేషన్ చేసుకొని ప్రశాంతంగా ఉండడం వల్ల మీకు ఊహించిన దానికంటే ఎక్కువగా మీరు మీ పర్సన్ కలిసి హ్యాపీగా ఉంటారండి. Thank you so much అండి. అఫర్మేషన్ తీసుకోండి. మా పర్సన్ ఈ వీడియో ప్రకారంగానే థర్డ్ పర్సన్ నుంచి రియలైజ్ అయ్యి మా దగ్గరికి వచ్చి మేమిద్దరం హ్యాపీగా అన్యోన్యంగా ఉంటున్నందుకు విశ్వానికి హృదయపూర్వక కృతజ్ఞతలు అని చెప్పేసి చెప్పుకోండి. Thank you so much అండి. వీడియో చివరి దాకా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలండి.